Hello friends, welcome back to our channel, it's Rani Vlogs. ఇవాళ నేను నెల్లూరు special చేపలపులుసు చేద్దామని అనుకుంటున్నాను. సో అది ఎలా తయారు చేయాలో చూడబోయే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. So ఇప్పుడు ఈ చేపల పులుసుకి ఈ చేప వచ్చేసి గండి చేప అంటారంటండి. సో ఈ చేపని, ఇది పెద్ద పెద్ద ఫిష్ అనమాట, 7 కేజీల ఫిష్ అంట. మా నాన్న వాళ్ళ ఊర్లో చెరువు ఉంటే అందులో పడుతుంటే తీసుకొచ్చారు అన్నట్టు. ఈ 7 కేజీల ఫిష్ని ఇంకా ఎక్కువైపోతుంది కదా, ఇంకా ఊర్లో అంటే ఇద్దరం అట్లా ఉంటారు కదా, అట్లా ముగ్గురు షేర్ చేసుకున్నారు అన్నట్టు. సో ముగ్గురికి హాఫ్ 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 అట్లా వచ్చింది అన్నట్టు. మాకు వచ్చేసరికి ఇదిగో ఇంత ఫిష్ వచ్చింది. సో ఒక 2 కేజీస్ దాకా ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఇంకా అదంతా పోయి వాళ్ళే అక్కడ మంచిగా నీట్గా వాష్ చేయించారు, పైనదంతా గీకేసి కట్ చేసి ఇట్లా ముక్కల్లాగా ఇచ్చారు. సో మనం ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మంచిగా ఉప్పు వేసుకొని బాగా రుద్ది ఆ స్మెల్ అలా అంతా పోవాలి కదా, ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 2-3 సార్లు బాగా మిక్స్ చేసి ఇంక ఇట్లా వాటర్ పోసి నీట్గా వాష్ చేసుకోవాలి. 3-4 సార్లు మంచిగా వాష్ చేస్తే కనుక ఆ వాటర్ అంతా పోయి మంచి క్లీన్ వాటర్ అయితే కదా, అప్పటిదాకా మంచిగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఫిష్ అంటేనే కొంచెం స్మెల్ ఉంటుంది కదా, కొందరికి సరిగ్గా ఆ స్మెల్ కూడా నచ్చదు, అందుకని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. సో ఇట్లా నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. అసలు చూస్తున్నారు కదా, మనం మామూలుగా బయట సూపర్ మార్కెట్లో అలా చూస్తే కనుక ఫ్రిడ్జ్లో ఉండే ఫిష్లు అలాంటివే కనిపిస్తుంటాయి మనకి. ఇప్పుడు చూస్తుంటేనే అసలు ఎంత ఫ్రెష్గా అనిపిస్తుందో కదా. ఇది చెరువులో అప్పటికప్పుడు పట్టిన చేప అయ్యేసరికి చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. అసలు ఎక్కువ ముళ్ళులు కూడా ఏం లేవు, ఒకటో రెండో ముళ్ళులు ఉన్నాయి, మొత్తం మెత్తగా అంతా చాలా బాగా అనిపించింది నాకైతే కనుక చేప. సో ఇది ఇట్లా మంచిగా నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత దీనికి కావాల్సినటివి నేను ఒక 2 పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను, 2 పెద్ద ఆనియన్స్, 2 టమాటాస్ తీసుకున్నాను, ఒక మామిడికాయ తీసుకున్నాను. మా సైడు నెల్లూరు సైడు తప్పకుండా ఫిష్ కర్రీలో అంటే మామిడికాయ వేస్తారు. సో మామిడికాయలు అన్నీ ఇంకా ఫిష్ సూప్ కూడా కర్రీ కూడా చేయరు అన్నట్టుగా, అందుకని పెద్ద మామిడికాయ ఒకటి తీసుకున్నాను, 2 టమాటాలు, 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని, ఫిష్ కంటే పెద్ద గిన్నె ఉండాలి కదా, అందుకని గిన్నె తీసుకుని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు మెంతులు వేసాను. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఇవి ఆనియన్స్ కూడా వేసాను. ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాత ఇంకా టమాటాలు కూడా వేసుకోవాలి. ఆ టమాటాలు కూడా మగ్గిన తర్వాత ఇందులో కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేస్తే మంచి స్మెల్, మంచి ఫ్లేవర్ వస్తుందండి ఫిష్ కర్రీకి. సో కరివేపాకు కూడా వేసుకున్నాను. ఆ కరివేపాకు కూడా మా అమ్మమ్మ వాళ్ళ చెట్టుది, అసలు ఎంత ఫ్రెష్గా ఉందో చూశారు కదా. ఇంకా కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇక్కడ చింతపండు రసం రెడీ చేసి పెట్టుకున్నాను. నేను ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసాను కదా, ఆ క్లిప్ మిస్ అయింది. సో సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చింతపండు రసం పోసాను. ఆ రసం పోసి ఇంకొంచెం ఒక గ్లాస్, పెద్ద గ్లాస్ వాటర్ పోసి ఆ పులుసు బాగా ఉడకనివ్వాలన్నమాట.
హాఫ్ పులుసు ఉడికిందంటే అప్పుడు ఆ తర్వాత ఇంకా ఫిష్ ముక్కలు వేసుకోవాలి. ఎందుకంటే ఫిష్ త్వరగానే ఉడికిపోతుంది కదా, 20 మినిట్స్ అలా టైం పడుతుందేమో, త్వరగానే ఉడుకుతుంది కాబట్టి పులుసే కొంచెం దగ్గరకు రానిచ్చిన తర్వాత ఇంకా ఫిష్ ముక్కలు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత పెద్దగా తిప్పక్కర్లేదు, ఊరికే గరిటె అలా అంటాం కానీ గిన్నెతో ఇలా అలా కాల్చడం కానీ చేసి నేను కరెక్ట్గా 20-15 మినిట్స్కి అలా ఆఫ్ చేశాను. అసలు ఎంత చక్కగా దగ్గరకు అయిపోయిందో పులుసు, చాలా బాగా అనిపించింది అన్నట్టు. ఇంక పెద్దగా కలపకూడదు. ఇంకా అందులో ఇంకా దించేసుకోని అదే దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు కొంచెం సాల్ట్ కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే దగ్గరకు అయిన తర్వాత చెక్ చేయడం అంటే అప్పుడు ముక్కలన్నీ ఉడికిపోయి ఉంటాయి, కుదరదు కదా ఇంకా. అందుకని ఈ టైంలోనే సాల్ట్ చెక్ చేసుకొని వేసేసుకొని ఇక్కడ ఇంకా లాస్ట్కి వచ్చింది కదా, ఇప్పుడు కొత్తిమీరతో వేసుకోవటమే. అసలు మా అమ్మాయి చూడండి కొత్తిమీర నేను చల్లుతాను నేను చల్లుతానని కొత్తిమీర వేస్తుంది కర్రీలో. చూసారు ఎంత దగ్గరకు వచ్చేసిందో, చక్కగా రెడీ అయిపోయింది ఫిష్ కర్రీ. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. చూస్తున్నారుగా ముక్కలు కూడా అసలు ఏం చెదరలేదు. కలర్ చూస్తుంటేనే ఎమ్మీగా అనిపిస్తుంది నాకైతే కనుక. ఇంకా కొంచెం నేను రైస్ పెట్టుకొని ఇంకా ఫిష్ చూసారా ఆ పీస్ వేసుకొని కొంచెం సూప్ వేసుకొని చూసాను, అసలు పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పటికిప్పుడైతే చాలా బాగుంది. ఇంకా ఈవినింగ్ అయిందంటే ఇంకా బాగా ఆ ముక్కకి ఆ పులుసు అంతా బట్టి చాలా బాగా అనిపిస్తుంది. మీకు కూడా నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.